హాయ్, మేము ఇప్పుడు వారణాసిలో ఉన్న manimandir టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం 150 లింగాల కంటే ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ టెంపుల్లో. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే తెల్లగా ఉన్న లింగాలు ఉంటాయి. అదేనండి స్ఫటికంతో చేసిన లింగాలు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క లింగాలను కూడా వరుసగా ఇలా అమర్చారనమాట. చాలా బాగుంటది. ఇక్కడ స్పేస్ అయితే చాలా ఉండడంతో మా పాప అయితే తెగ పరిగెత్తింది అనమాట. ఇంకా అలసిపోయిన దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా వేద పండితులు వాళ్ళకి స్కూల్ అయితే పెట్టారు. ఇక్కడ వాళ్ళు వచ్చేసి రోజు సాయంత్రం వచ్చేసి అయితే రామాయణం, మహాభారతం అవన్నీ చదువుతా ఉంటారనమాట. అప్పట్లో అయితే ఇక్కడ తులసీదాస్ గారు ఉన్నారని చెప్తా ఉంటారు. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇంటీరియర్ డిజైన్ కూడా చాలా బాగుంటది, మీకు డిఫరెంట్ గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పిల్లలందరూ సాయంత్రం పూట వచ్చేసి వేద పండితులు వాళ్ళందరూ మంత్రాలు చదువుతా ఉంటారనమాట. మంచిగా చక్కగా వాళ్ళకి గోశాల ఉంది, స్కూల్ ఉంది, హాస్టల్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఖచ్చితంగా సాయంత్రం పూట అంటే అన్ని దర్శనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. గోడల పైన కూడా రామాయణ మహాభారతాలు అన్ని కూడా రాసి ఉంటుంది. అండ్ 12 జ్యోతిర్లింగాల ఫోటోలు కూడా ఇక్కడ ఉంటాయి. సేమ్ ఇలాగే చాలా లింగాలు ఉన్న టెంపుల్ ఎక్కడ ఉందో కింద కామెంట్ పెట్టేసేయండి. ఉంటానండి, బాయ్.
నమో నమో శంకర.